ఎయిర్ ఇండియా విమాన ప్రమాద కారణాలను విశ్లేషించేందుకు బోయింగ్ నిపుణుల బృందం అహ్మదాబాద్కు చేరుకుంది. ఘటనపై దర్యాప్తు చేస్తున్న భారత ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకు బోయింగ్ బృందం సాంకేతిక సహకారం అందించనుంది. దర్యాప్తునకు అత్యంత కీలకమైన cockpit voice recorder, digital flight data recorder, 2 black బాక్స్లు లభ్యమైన వేళ దర్యాప్తు వేగవంతం కానుంది. ఇప్పటికే అమెరికా నేషనల్ ట్రాన్స్పోర్టేషన్ సేఫ్టీ బోర్డుతో పాటు యుఎస్ ఫెడరేషన్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్లు అహ్మదాబాద్ ప్రమాదం దర్యాప్తులో భాగమయ్యాయి. విమానంలో 53 మంది బ్రిటిష్ పౌరులు చనిపోవడంతో UK air accidents investigation branch నిపుణులు సైతం భారత్తో కలిసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదానికి గురైన బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ను జూన్ 2023లో సమగ్ర నిర్వహణ తనిఖీలు చేసినట్లు తెలిసింది. షెడ్యూల్ ప్రకారం ఈ ఏడాది డిసెంబర్లో మరోసారి ఆ విమానం నిర్వహణ తనిఖీలు నిర్వహించాల్సి ఉందని ఎయిర్ ఇండియా తెలిపింది.